ప్రభు నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. బాగున్నారు కదా మీ అందరూ? మీకు అందరికీ తెలిసిన విషయమే, పాస్టర్ గంటెల ప్రకాష్ గారు మరణం చాలా ఆ వేదన అందరికీ తెలుసు. అందరూ చనిపోతారు, అందరికీ తెలుసు. కానీ మన మధ్య ఉండి ఉండి ఒక మనిషి లేకపోయేసరికి అది చాలా బాధాకరమైన విషయం. ఆయన సేవ, అద్భుతమైన సేవ చేస్తూ మరి ఇరవై ఐదు సంవత్సరాల నుంచి కిడ్నీ వ్యాధితో బాధపడుతున్నారంట. ఆయన ఆ కిడ్నీ వ్యాధి వచ్చింది కదా, మరి నీ సేవను ఎందుకు చేయాలని, నేను నీ సేవలో నేను కొనసాగించబడుతున్నప్పుడు ఇది నాకు ఎందుకు వచ్చిందని ఏ రోజు ప్రభుని అడగలేదండి. సంతోషంతో, ఆనందంతో ఇంకో మాట జ్ఞాపకం చేస్తాను. ఫిలిప్పీ రాసిన పత్రిక నాలుగో అధ్యాయం నాలుగో వచనం, ఎల్లప్పుడూ ప్రభునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి. ఈ మాట ఆయన పట్టుకున్నాడండి. ప్రభునందు ఎప్పుడు ఆనందించేదే నేను నేర్చుకున్నాను. నా జీవితంలో నాకు ఏదొచ్చినా, ఏ సమస్య అయినా, ఏ ఇబ్బంది అయినా, ఏ రోగమైనా, మరి మరణం నా మీదకి వచ్చినా సరే నేను సంతోషిస్తానని, సేవలో ముందుకే వెళ్తానని చాలా చోట్ల ఆయన చెప్తూ ఉన్నాడు. ఎందుకు? మనకు ఒక రోగం వస్తే, ఒక తలనొప్పి వస్తే, ఒక జ్వరం వస్తే ప్రభు వైపు ఇలా చూస్తాం, ఏంటి నాకు ఈ పరిస్థితి అని మనం దేవుణ్ణే ఎదిరించి మాట్లాడే మరి పరిస్థితిలో ఉన్నాం. కానీ ఈయన పరిచర్యలోట ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఆ కిడ్నీ వ్యాధితో బాధపడుతూ ట్రీట్మెంట్ చేసుకుంటూ, ట్యాబ్లెట్ తీసుకుంటూ మరి ముందుకే వెళ్తా ఉన్నాడు. కానీ ఈరోజు మన మధ్య లేరన్న సంగతి చాలా బాధాకరం. మీరందరూ వారి సేవ కోసం, వారి కుటుంబం కోసం ప్రార్థన చేయండి. ఎందుకంటే అందరూ ఒక ఆనుకుని వెళ్ళాల్సిందే. కానీ మన జీవితంలో కూడా ఎప్పుడు కూడా ప్రభునందు ఆనందించడం నేర్చుకోవాలి. ఆయన చూడండి, ఇప్పుడు కూడా మీరు సెర్చ్ చేయండి యూట్యూబ్ ఛానల్, ఆయన వీడియోస్లో ఎప్పుడు ఆయన వాక్యం చెప్తూ ఉన్న ముగించబడేంత వరకు ఆయన ముఖంలో చిరునవ్వు అలాగే ఉంటుంది.
ప్రభు ఇస్తాడు, ప్రభు చాలు కదా. Is enough.
ఆయన గద్దించే విషయంలో, సరిచేసే విషయంలో మరి సంతోషంతోనే, మరి సమాధానంతోనే, చిరునవ్వుతోనే గద్దించడం మనం చూస్తాం.
ఆయన ఏమన్నాడు? నా కృప నీకు చాలు అన్నాడు. బతికేస్తాం అంతే.
నాకు ఈ రోగం వచ్చింది అని కోపంగా, ఈ రోగం నాకు ఎందుకు పెట్టావు అని ప్రభు వైపు మరి చిరాగ్గా చూడడం కానీ ఇక్కడ కనిపించు. ఈరోజు అది నేర్చుకో. సేవకులైన మరి విశ్వాసులైన ప్రభునందు ఆనందించడం, ఆశీర్వాదం వస్తే ఆనందించడం కాదు, మరి నీకు ఉద్యోగం వస్తే ఆనందించడం కాదు, ఒక బిల్డింగ్ కొంటే ఆనందించడం కాదు, శ్రమల్లో అయినా కూడా ఆయన వై ఆయన యందు నువ్వు ఆనందిస్తూ సంతోషిస్తూ, నాకు ఇవ్వనందుకు నీకు స్తోత్రం, ఇవ్వకపోయినా నాకు నువ్వు ఉన్నావు ప్రభు, నీవుంటే నాకు ఏ జీవితంలో నాకు ఏది అక్కర్లేదని ఒక దృఢమైన విశ్వాసంతో ప్రభు దగ్గర మంచి స్థిరమైన మనసు కలిగి నువ్వు ఉండాలి. కాబట్టి మరి గంటెల ప్రకాష్ గారి వారి కుటుంబం కోసం, సేవ కోసం తప్పకుండా మీరు ప్రార్థించండి. వారి తర్వాత మరి వారి భార్య కోసం, వారి సంతతి కోసం మీరు ప్రార్థించండి. సేవలో వారు ఇంకా ముందు కొనసాగించబడినట్టు, వారికి దేవుడు ఆదరణ కలిగించి సమాధానం కలిగించినట్టు, దేవుడు గెంటెల ప్రకాష్ గారి ఆత్మకు శాంతి సమాధానం కలిగించినట్టు ఆల్రెడీ ఆయన ఆత్మను దేవుడు తన రాజ్యంలో చేర్చుకున్నాడు. మనమందరం కూడా ఆయన చూసి నేర్చుకోవాల్సింది ఏంటంటే ప్రభువునందు ఎల్లప్పుడూ ఆనందిస్తూ, ఎప్పుడు స్తుతిస్తూ. కొంతమంది ఎప్పుడు కోపమని, కొంతమంది అది లేదు ఇది లేదు అనుకుంటా ఉంటారు. ఎప్పటికీ అలా అనుకోకండి. ప్రభునందు ఆనందించడం నేర్చుకో, సమస్తమైన ఆశీర్వాదాలు నీ దగ్గరికి వస్తాయి. దేవుడు అట్ల కృప మనందరికీ అనుగ్రహించి ఈ ప్రకారంగా నడిపించును గాక. ఆమేన్. మీ అందరి కోసం ఒక చిన్న ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, నీకు స్తోత్రములు నాయనా. ఈరోజు ప్రభా గెంటెల ప్రకాష్ మరి వారి యొక్కనైనా ప్రభు వారు ప్రభునందు నిద్రించారు. వారి ఆత్మకు శాంతి అనుగ్రహించినట్లు వారి నిత్యరాజ్యంలో చేర్చుకున్నావు తండ్రి. వారిని మరి తన భార్యను, తన సంతతిని, తన సేవా పరిచయను ప్రభా మీరు నైనా ఆశీర్వదించండి. మరి దుఃఖంతో కాకుండా మరి సంతోషంతో నేందు ఆనందించుచు సేవ ముందుకు నడిపించినట్లు సహాయం అనుగ్రహించమని, ఈరోజంతా నీ బిడ్డలకు తోడుగా ఉండమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఈరోజంతా ప్రభు మనకు తోడే ఉండి తన నిత్య మహిమకు, నిత్య రాజ్యానికి మనందరినీ సిద్ధపరచును గాక. ఆమేన్.